అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఏంటంటే, ఒక ఒక అత్త, కోడలు, కొడుకు ముగ్గురు ఉంటారు. అయితే ఆ ముగ్గురును ఒక దీంట్లో ఉండ ఉంటారు. వాళ్ళకి కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం, ముగ్గురికి కూడా ఇష్టమే. అయితే అత్తగారు ఏం చేస్తుందంటే కాకరకాయ కూర వండుతుంది. ఇలా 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 కాకరకాయ కూర వండుతూ ఉంటుంది. ఇలా వేయిస్తుంది, వేసి వేయించి వేస్తే కాకరకాయ కూర తయారవుతుంది. తయారయ్యాక ఉప్పు కారం అన్నీ వేస్తుంది. వేశాక ఒక ముక్క ఒక కాయ తీసి తిని చూస్తుంది. తిని చూడగానే బాబా బా కారం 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 ఎక్కువ వేసాను, కారం ఎక్కువ వేసానని మళ్ళీ ఏం చేస్తుంది, ఇంత ఉప్పు పట్టుకెళ్ళి వేస్తుంది. వేసి మళ్ళీ ఇలా కలుపుతుంది. కలిపి మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ ఇంకొక కాయ తీసి తింటుంది. తినగానే ఉప్పు సరిపోయింది ఇలా అని తింటుంది. తింటే బాగానే ఉందిలే అనుకుంటుంది. అనుకుని కూర తీసి కింద పెడుతుంది. కింద పెట్టి, అవును ఒక కాయేమో కోడలిది, ఒక కాయ కొడుకుది, ఇది నా వంతు కదా ఈ ఉన్న కాయ అని అది కూడా తినేస్తుంది. పాపం కోడలేమోను గబగబా గబగబా పని చేసుకుని, మా అత్తగారు కాకరకాయ కూర వండుతున్నారు, అత్తయ్య అత్తయ్య కూర తయారైందా అంటుంది. అంటే తయారైందే, ఏమీ లేదు, రుచి చూద్దామని ఒక కాయ చూశాను, అదేమో కారం ఎక్కువైంది. మళ్ళీ ఏమో ఏం చేశాను, ఉప్పేసి కలివిలల్లా వేయించి మళ్ళీ ఇంకో కాయ తిన్నాను, బాగానే ఉంది అనిపించింది. దింపి కింద పెట్టాను. కింద పెట్టాక అవును నా వంతు ఒకటి ఉంది కదా అనుకుని అది తినేసానే అని. అయ్యో అత్తయ్య కాకరకాయ కూర తిందామని గబగబా పనులన్నీ చేసుకుని వచ్చాను అని అంటుంది. అనగా ఓ పాపం అలా అయిపోతుంది, చాలా నిరుత్సాహపడిపోతుంది కోడలు. అయిపోతుంది. సరే, ఆ మరునాడు ఏమవుతుందంటే, మరునాడు పొద్దున్న నేను అత్తగారు అంటుంది, నేను పక్క ఊరికి వెళ్ళొస్తాను, ఎందుకంటే పనుంది నాకు, ఒక గంటలో వచ్చేస్తాను అని చెప్తుంది. సరే అంటుంది కోడలు. వాళ్ళ అత్తగారు అలా వెళ్ళగానే గబగబగబా పనులన్నీ చేసేసుకుంటుంది. చేసేసుకుని కాకరకాయ కూర గబగబగబా తయారు చేస్తుంది. తయారు చేసి కంచంలో పెట్టుకుని అన్నం పెట్టుకుంటుంది. పెట్టుకుని ఇలా తిందామనే ముద్ద ఇలా పెట్టుకోబోయేసరికి టక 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 తలుపు కొడుతుంది. తర్వాత తలుపు తీసి అత్తగారు వచ్చేస్తుంది. అయ్యో ఇప్పుడు ఎలాగా నేను అన్నం ఎలా తిన్ను, ఏం చేయను అని గబగబా అన్నం తీసుకెళ్ళి బిందెలో, నీళ్ళ బిందెలో పెట్టేసి, ఖాళీ బిందెలో పెట్టేసి మూత పెట్టేసి పెట్టేసి, అత్తయ్య అత్తయ్య పనంతా చేసేసాను, అన్ని పనులు అయిపోయాయి, నేను చెరువుకి వెళ్ళి నీళ్లు తెస్తాను అని ఆ బిందె కాస్త చంకన పెట్టుకుని పెడుతుంది. పెడుతూ పెడుతూ ఉంటే గుడి వస్తుంది. అది అన్నం తినాలి కదా, గట్టు మీద కూర్చుంటే అందరూ చూస్తారు అని చేతి ఏం చేస్తుందంటే చక్కగా బిందె తీసుకుని గుడిలో పెడుతుంది. అదేంటి ఒక అమ్మవారి గుడి, అక్కడ కూర్చుని చక్కగా కాకరకాయ కూర అన్నం అంతా తినేస్తుంది. అమ్మవారికి ఎదురుగుండా కూర్చొని చక్కగా ఇలా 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 తినేస్తుంది. తినేయగా నేను అమ్మవారేమో ముక్కు మీద ఇలా వేలేసుకుంటుంది. ఇది తినేస్తుంది, వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత గుడి పూజారేమో సాయంత్రం పెడతాడు పూజ చేద్దామని. వెళ్ళేసరికి అమ్మవారు ముక్కు మీద వేలేసుకుని ఉంటుంది. అయ్యో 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 ఏదో అపరాధం అయిపోయింది, ముక్కు మీద వేలేసుకుని అమ్మవారు ఏం అపరాధం అయిపోయిందో ఏమో తెలియదు అని ఇలా అందరు చెంపలు కొట్టుకుని ఈ వార్త ఆ ఊరంతా తెలిసిపోతుంది. వాళ్ళ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఆ అమ్మవారు చూసి అయ్యో అయ్యో అపరాధం అయిపోయింది, ఏం త ఏం తప్పు జరిగిందో ఏమో తెలియదు అని చెప్పి అందరు దండం పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, ఏవో వాళ్ళ వాళ్ళకి తోచినవన్నీ పట్టుకొచ్చి నైవేద్యం పెడతారు అమ్మవారికి. అంతే, ఆ ముక్కు మీద వేలు అలాగే ఉంటుంది. ఈ వార్త దీనికి తెలుస్తుంది, కోడలికి తెలుస్తుంది. తెలిసి ఏం చేస్తుంది, మొరనాడు మధ్యాహ్నం నెమ్మదిగా ఎవరు లేనప్పుడు వెడుతుంది, గుడికి వెడుతుంది. వెళ్ళగానే గుళ్ళోను ఎవ్వరు ఉండరు. అప్పుడు ఒక అమ్మవారితో ఉంటుంది, ఏమిటి ముక్కు మీద వేలేసుకున్నావు, నేనేం తప్పని చేశానని నువ్వు ముక్కు మీద నుంచి వేలు తీస్తావా లేదా, కొట్టు నిన్ను కొట్టనా అని ఒక మూల నుంచి ఒక కర్ర తీసి ఇలా పైకెత్తుంది అమ్మవారిని కొట్టడానికి. ఆ అమ్మవారు భయపడిపోయి ముక్కు మీద ఉన్న వేలు కాస్త తీసేస్తుంది. తీసేయగానే అమ్మాయి అని దండం పెట్టుకుని ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ సాయంత్రం పూజారి వస్తాడు. పూజారి వచ్చి చూసుకుంటాడు. చూస్తే అమ్మవారు ముక్కు మీద వేలు ఉండదు, ముక్కు మీద వేలు తీసేస్తుంది. అప్పుడు దీనికి తెలుస్తుంది, ముక్కు మీద వేలు తీసేస్తే ఆ ఊళ్ళో వాళ్ళందరూ సంతోషిస్తారు, అమ్మ అమ్మవారు శాంతి ఇచ్చింది, ముక్కు మీద వేలు తీసేసింది అని వీళ్ళు అనుకుంటారు. కానీ ఏమిటంటే దెబ్బకి దేవుడైనా భయపడతాడు. అంచేత అది కొడతాను అనగానే ఆ అమ్మవారు ముక్కు మీద వేలు తీసేసింది. అది కథ. ధన్యవాదములు అందరికీ.